నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం వీడియో చేస్తున్నా. చాలామంది వ్యవస్థలలో పనిచేసేటోళ్ళు జీతం తీసుకొని కూడా వ్యవస్థను తిడుతూ ఉంటారు. అట్లాంటి జాబ్ లేక ఎంతోమంది చిన్న జాబ్ అయినా పర్లేదు, ఒకళ్ళ దగ్గర మనకు జాబ్ దొరికితే కుటుంబ పోషణకు ఇబ్బంది ఉండదు, మంచిగా బతకచ్చని రోడ్ల మీద చాలామంది వాళ్ళు చదువుకున్న రెస్యూమ్ తీసుకొని తిరుగుతూ ఉంటారు. కొంతమంది వాళ్ళ స్తోమతకు వాళ్ళ చదువుకున్న దానికంటే కింది స్థాయి జాబ్ వచ్చినా పర్లేదు, ఏదో చేసుకుందాం, దీన్ని బట్టి మనం ఇంకా వేరే ముందు ముందు మంచి ప్రయత్నం చేస్తే దీనికంటే మంచి జాబ్ దొరుకుతుందని ఆశ కొద్దీ జాబ్ చేస్తూ ఉంటారు. కానీ జాబ్ వచ్చిన వ్యక్తి జాబ్ రాకముందు ఉన్నట్టు ఉండడు. నేను టూ డేస్ బ్యాక్ మనకు తెలిసిన ఒక మిత్రుడు ఒక సంస్థలో పనిచేస్తాడు. అంతకుముందు చాలాసార్లు అన్న ఏదైనా రూట్ ఉంటే చెప్పన్నా, నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది, నీతోటి వస్తా బిజినెస్ చేసుకుంటా అంటే నేను దగ్గరికి రానియలే. ఎందుకంటే లాభం జరిగితే పర్లేదు కానీ నష్టం జరిగితే దోస్తానా ఖరాబ్ అవుతుంది, ప్లస్ మార్కెట్లో కూడా మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది, ఎందుకులే అని దూరమే పెట్టిన. అప్పుడు అట్లా బతలాడుకున్న వ్యక్తి ఒక సంస్థలో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన కొత్తలో అన్న బాగా మంది ట్రై చేస్తారు దీనికి, కానీ నా అదృష్టం నాకు ఈ జాబ్ దొరికింది, ఇప్పుడు మంచిగా సెటిల్ అయినా సెటిల్ అవుతా అన్న, ఇక టెన్షన్ లేదు, నెలకు ముప్పై నలభై వేలు జీతం వస్తుంది. ఇంకా మనం కొంచెం ఎక్కువ కష్టపడితే సంస్థ కోసం ఒక ఫైల్ వెనుక మనకు ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ కూడా ఇస్తారు అన్నట్టు మాట్లాడాడు. ఇక సరే పర్లేదు మంచిగా ఒక రెండు మూడు సంవత్సరాలు గడిచింది. మొన్న అనుకోకుండా ఫ్రెండ్స్ అందరం కలిసి టీ తాగడానికి వెళ్ళినాం. అక్కడ కనబడ్డప్పుడు ఎట్లుందిరా భయ్ జాబ్, మంచిగా ఉందా, సెటిల్ అయినావా అని అడిగితే ఏం జాబ్ రా నీ అమ్మ జాబ్, ఊకే ఫోన్ చేసి ఈడికి పో ఆడికి పో అని సావ దొబ్బుతుర్రు అని అన్నాడు. నేను ఆయనకి ఫస్ట్ నాతోటి చెప్పిన మాట గుర్తుకు చేసిన, నువ్వు జాబ్ రాకముందు అన్న విషయం, జాబ్ వచ్చినాక అన్న విషయం, ఇప్పుడు జాబ్ నీకు అన్నం పెడుతుంది, నువ్వు ఇంకొంచెం అప్పుడున్న సాలరీ ఇప్పుడున్న సాలరీ పెరిగింది, కొంచెం నువ్వు హార్డ్ వర్క్ చేస్తే ఇంకా పెరుగుద్దని నువ్వే అన్నావు, ఇప్పుడు సావదొబ్బుతురని నువ్వే మాట్లాడుతున్నావు. అంటే వస్తువు ఏదైనా కానీ మనకు అందితే దాని విలువ తెలియదు, అందకపోతేనే తెలుస్తుంది. నౌకరు లేక కొన్ని వేల మంది చిన్న చిన్న ఏదో ఒకటి దొరికిన దాంట్లో తృప్తి పడుతురు, బతుకుతురు. నీకు నౌకరు వచ్చింది, మంచిగా బతకచ్చు. ఈరోజు నీ నౌకరు చేతిలో ఉంది, నువ్వు నాకు జాబ్ వచ్చింది కానీ మెంటల్ టార్చర్ ఎక్కువ ఉందని మాట్లాడుతున్నావు. వీళ్ళిద్దరు పెద్ద మనుషులు నా దగ్గర సంవత్సరం నుంచి పనిచేస్తారు. మా నాన్న వయసు ఉంటుంది ఇద్దరికి, బతుకు తెరువు కోసం. ఏం చేస్తారు బాబు?
ఇదంతా కొట్టేసినాం.
కొట్టేసిర్రా? జాగ్రత్త, పాములు ఉంటాయి, చూసుకుంటే వేయరి. ఆ ముళ్ళకంప చెట్లు పెరగనీకు, అవి బాగా పెద్దగా అవుతాయి. వీళ్ళు మన దగ్గర గత సంవత్సరం నుంచి పనిచేస్తారు. వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్ పెట్టి నేను మంత్లీ టెన్ థౌజండ్ ఇస్తాను. వాళ్ళు ఏం పని చేయరు. వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న షెడ్డుకు సంబంధించిన సేఫ్టీ చూసుకునుడే వాళ్ళ పని. బండ్లు నడపరాదు వాళ్ళకు. ఎవరైనా కస్టమర్ వస్తే బండి డెలివరీ ఇచ్చేటప్పుడు ఆయన వందనో రెండు వందలు ఇస్తే తీసుకుంటారు. వాళ్ళకంటే మనం హీనం కాదు కదా. నౌకరు దొరికేదాకా ఒక లెక్క, నౌకరు దొరికినాక ఒక లెక్క ఉంటుంది మన వ్యవహారం. నీ బూతు మాట మాట్లాడిండు, దమ్ దమ్ చేస్తురంట. ఆ దమ్ దమ్ చేయడానికి, చేపించుకోవడానికి కూడా చాలామంది రెడీ ఉన్నారు. ఆ నౌకరు దొరకక మనకు దొరికింది, దాని విలువ మనకు తెలుస్తలేదు, అంతే తేడా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.